అన్న నమస్తే అన్న, మీ పేరు?
రాము అన్న.
ఏం చేస్తారన్న?
ఆటో అన్న, ఆటో డ్రైవర్ని.
ఏంటన్న అసలు ఎలా ఉందో ఈరోజు వంద రోజుల పరిపాలన అవుతుంది కదా, అసలు ఎలా ఉందన్న పరిపాలన?
బాగుందన్న, బాగుంది.
ఏంటి ఒక ఆటో డ్రైవర్కి మీరు ఏం చెప్తారు అసలు?
ఆటో డ్రైవర్ని కంటే ఇదివరకు మేము ఎక్కడైనా భోజనం చేయాలన్నా ఆటో తోలి వంద రూపాయలు అయ్యేది. ఇప్పుడు అన్నా క్యాంటీన్లు పెట్టారు, ఐదు రూపాయలు పెట్టి అన్నం తింటున్నాం, బాగుందిగా. మళ్ళీ రీఓపెన్ చేశారు కదా, అన్ని చోట్ల అన్నా క్యాంటీన్ ఉంటుంది, మనం అన్ని చోట్ల తింటున్నాం, బాగుంది. అది బాగా నచ్చింది.
ఏ ఏరియా అన్న మీది?
సింగనగర్ అన్న.
ఏంటి గతంలో చూసిన మొన్న రీసెంట్గా చూసిన వరదలు వచ్చినాయి కదా, అసలు ఆ వరదల్లో chandrababu naidu గారి అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందన్న? అసలు మంత్రులు కానీ వాళ్ళ పనితీరు కానీ ఎలా ఉంది?
chandrababu naidu అనే వ్యక్తి ఆ వయసులో డెబ్బై సంవత్సరాల్లో పది అడుగుల లోతులో దిగడం అంటే సాహసమే అది. ఇప్పుడు ఆ సమయంలో ఏదైనా జర జరగడం జరిగితే ఆ వయసులో తట్టుకొని నిలబడడం కష్టం. అలాంటి ఆయన నైట్ రెండు అయినా మూడైనా ఉన్నాడు జనాల కోసం. అడ్మినిస్ట్రేషన్ సూపర్ బాగుంది.
మరి మంత్రుల పనితీరు ఎలా ఉందన్న?
మంత్రులు కూడా ఇప్పుడు ఆయన ఉన్నారు నెమ్మలుగా, ఆయన అక్కడున్న రిటైన్ వాళ్ళు మొత్తం ఊపించే వరకు అక్కడే నెలల్లో తిని అక్కడే ఉన్న అక్కడే చేశారు, బాగుంది. ఇక్కడ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వీళ్ళందరూ అందరి ఇంటికి వచ్చారు, బోట్లు వేసుకుని కానీ రెవెన్యూ మొత్తం బాగుంది.
మరి అసలు chandrababu naidu గారు ప్రజలను పట్టించుకోలేదు, వరదలకు జనాలు అలా వదిలేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు పార్టీలు అనేవి అలాగే మాట్లాడతాయి, ఎవరి మీదైనా ఎవరైనా అలా మాట్లాడుకుంటారు. అదే రాజకీయం, అది మనం మాట్లాడకూడదు. మనకేంటంటే జ తిన్నా చోట తినలేదని చెప్పకూడదు. ఇప్పుడు సంగం డైరీ ఉంది, బండిలో వచ్చారు, ఒక్కొక్కరు ఐదు ఆరు లీటర్లు తీసుకెళ్లారు. అంటే ఐదు ఆరు లీటర్లు అంటే సుమారుగా ఎలాగో త్రీ హండ్రెడ్ రూపీస్ వాల్యూ కదా మరి. అది అందరికి వచ్చినాయి. ఇప్పుడు ఫస్ట్ టూ డేస్ అంటే బాగా వాటర్ ఉండడం వల్ల చేయలేకపోయారు. తర్వాత త్రీ త్రీ డేస్ని తర్వాత అందరు చేశారు, అందరికి వచ్చినాయి.
ఎలా ఉందన్న అసలు మీకు ఆ రోజున వరదలు ఎన్ని రోజులు ఉన్నాయి అసలు మీకు వరదలు ఇక్కడ?
నైన్ డేస్ ఉన్నాయి అన్న.
అసలు ఆ నైన్ డేస్ కూడా వాళ్ళు అంటే మీకు జరిగిన ఫుడ్ కానీ అసలు ఎలా చూసుకున్నారు అసలు ఆ టైంలో మీకు?
ఫస్ట్ టూ డేస్ అనేసరికి ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి టూ డేస్ సర్వే అయ్యారు. తర్వాత నుండి వాళ్ళు ఇచ్చారు పొట్లాలు కానీ ఏమైనా కానీ అందరు పంప గవర్నమెంట్ బాగానే పంపించేసేసింది. మేము నెలల్లో దిగి పెద్దవాళ్ళకి పిల్లలకి మేము సహాయం చేసాం. ఇప్పుడు chandrababu naidu గారు మొన్నే కదా పాతిక వేలు కింద నెలలకి పై నెలలకి పదివేలు ప్రకటించారు. ఇప్పుడు అవన్నీ ఇచ్చిన తర్వాత ఆ డబ్బులు లెక్కేసుకుంటే మన సింగనగరే ఫిఫ్టీన్ ల్యాక్స్ మందర వేసుకున్న ఒక రాష్ట్ర బడ్జెట్ దాటిపోయిద్ది పాతిక వేలు చొప్పున వేసుకున్న.
అవును.
ఇప్పుడు మరి అవన్నీ ఇచ్చిన తర్వాత రోడ్లు అంటే కొంచెం టైం పడుతుంది, మనం ఆయనకి సమయం ఇవ్వాలి, అప్పుడే ప్రశ్నించడం కరెక్ట్ కాదు కదా.
అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
సీతా మహాలక్ష్మి అండి.
ఏం చేస్తారమ్మా?
హౌస్ వైఫ్ అండి. టైలరింగ్.
ఏంటి అసలు ఏంటి ఈ రోజున chandrababu naidu పరిపాలన వంద రోజులు అవుతుంది కదా, అసలు ఎలా ఉందమ్మా?
ఆయన chandrababu naidu పరిపాలన చాలా బావుందండి. ఆయన అన్నట్టుగానే చాలా చేస్తున్నాడు. మేము ఓటేసినందుకు ఆహ్, చేయడేమో అనుకున్న పరిపాలన ఆయన వాగ్దానం చేసినయన్ని చాలా వరకు నెరవేర్చారు. ఇంకా నెరవేర్చనివి కూడా నెరవేరుస్తారు. మేము విజయవాడ బుడమేరు మాకు ఇళ్ళలోకి నీళ్ళొచ్చేసింది. దానివల్ల ఎమ్మటే ఇమ్మీడియేట్‌లీగా యాక్షన్ తీసుకోవడం గానీ, ఏదైనా గానీ ఫుడ్ అందించడం గానీ, ఆయన పడవలో విమానంలో తిరిగేతనే మా కోసం వచ్చి ఇక్కడ నీళ్ళలో దిగి ఎలా ఉంది అన్ని ఏరియాలు సేకరించి నీళ్ళొచ్చి వెళ్ళేదాకా నేను మీకోసం అండగా విజయవాడలోనే ఉంటాను. నీళ్ళెళ్ళేదాకా వెళ్ళను అన్నాడు. అలాగే ఆయన మాట ప్రకారం విజయవాడలో ఉండి ఆ నీళ్ళెళ్ళాక ఆ ఆనకట్టలు అవన్నీ వేసి ఏడు చోట్ల తెగితే అవన్నీ ఏశారు. వెళ్ళారండి. అది బా చేశారు.
అమ్మ ఎన్ని రోజులు ఉందమ్మా ఇక్కడ వరద? ఎన్ని రోజులు ఉంది?
ఒక వారం రోజులున్నాయండి. ఇళ్ళలో ఒక నాలుగు రోజులు, బయట ఒక మూడు రోజులు మీకు అండగా ఉందని ప్రతిరోజు న్యూస్‌లో కూడా మాకు ధైర్యాన్ని ఇవ్వడం, చెప్పడం గానీ ఏదైనా బావుందండి.
అసలు ఎలా ఉందమ్మా చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎం స్థాయిలో ఉండి ఆయన మీ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంది, ఒక భరోసా ఇస్తా కల్పించారు కదా, అసలు ఎలా చూడొచ్చు దాన్ని?
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఆయన భరోసా అంటే ఆయన బిడ్డలం కదా మేము. ఆయన చేయాల్సింది ఆయన నివర్తన, ఆయన కర్తవ్యం ఆయన చేశాడు. కరెక్టే. కానీ హెలికాప్టర్‌లో ఫుడ్ పంపించాడు. మేము చూస్తూనే ఉన్నాం. ఎన్ని చాలా తిరుగుతూనే ఉన్నాయి. ఎక్కడెక్కడ అందలేదు అనే వాళ్ళకి అందాలి. ఇమ్మీడియేట్‌లీగా అందకపోతే గనక అందరి చేత చేపిస్తున్నాడు. చేయకపోతే చంద్రబాబు నాయుడు పాత చంద్రబాబు నాయుడిని చూస్తారని కూడా హెచ్చరించారు కూడా. అది వార్తల్లో న్యూస్ ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. కానీ ఈ వరదల వల్ల చాలామంది చాలా ఆయనకే కాదు, ఆయనకి ఇయన్నీ చూడాలంటే ఒక్క మనిషి వల్ల అవ్వదు. కానీ ఇలా చేశాడంటే చాలా గ్రేట్ అండి. అందిని చాలామంది కూడా చాలా చేశాడు. అందకపోవచ్చు ఎక్కడో కానీ ఆయన చేసిన పనితనం చాలా బావుంది.
మరేంటి మరి ఈ రోజున మీకు వరదల్లో మునిగిపోయిన వాళ్ళకి కూడా పాతిక వేలు శాంక్షన్ చేస్తున్నారు, పై అంతస్తు వాళ్ళకి వేరే పదివేలు శాంక్షన్ చేస్తున్నారు, ఎలా చూడొచ్చు మరి దాన్ని?
ఆహ్, చెప్పారండి డబ్బులు ఇలా ఇస్తానని చెప్పని. అందరూ ఇళ్ళల్లకెళ్ళి మాకు కూడా రాసుకున్నారు. రేపు ఇరవై ఒకటి దాకా పేపర్‌లో న్యూస్ కానీ, వార్తల్లో కానీ ఇస్తున్నారు. అలాగే నష్టపోయిన వాళ్ళకి పరిహారం అందజేస్తారని కోరుకుంటున్నాను. అందజేస్తారు కూడా. హ్మ్.
మరేంటమ్మా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి మహిళలకి పెద్దపీట వేశారని చెప్పి నమ్ముతున్నారు. అంటే ఆయన చెప్పిన హామీల ప్రకారం ఉచితంగా మూడు దీపం పథకం ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తా అని చెప్తారు దీపావళి నుంచి, అసలు దాన్ని ఎలా చూడొచ్చు అసలు?
ఆ! బావుందండి. దీపా ఆయన హామీ ఇచ్చారు కాబట్టి అది రేపు దీపావళి నుంచి అమలు చేస్తున్నాడు. ఒకప్పుడు అంత స్ ఒక స్టెప్ బై స్టెప్‌గా చేస్తారు కాబట్టి దీపావళి నుంచి స్టార్ట్ చేస్తారని అన్నారు. కరెక్ట్ క కరెక్ట్‌గానే ఇస్తారు కూడా. రేపు దీపావళి నుంచి తీసుకుంటాం. మాకు కూడా హ్యాపీనే. కానీ బావుంది. మూడు ఇస్తారంటే ఖచ్చితంగా ఇస్తారు.
అసలు మీకు ఆ మూ ఆ మూడు సిలిండర్లు మీకు ఎలా ఉపయోగపడతాయి అమ్మ అసలు?
ఎలా అంటే మాకు వంట చేసుకోవడానికి ఉపయోగపడుతది కదా! మాకు మా భర్త సంపాదించే ఆదాయంలో మధ్య తరగతి వాళ్ళకి కొంచెం సేవ్ చేసుకున్నట్టే అవుతదనమాట.
ఒక గ్యాస్ బండ మీకు ఎన్ని రోజులు వస్తూ ఉంది అసలు?
ఒక గ్యాసు ఒక నెల పదిహేను రోజులు అలా వస్తదండి. ఎన్ని ఇద్దరు పిల్లలు ఫ్యామిలీ కాబట్టి ఒక్కోసారి చుట్టాలొస్తే నెలొస్తది. లేకపోతే నెల పదిహేను రోజులు కంపల్సరీ వస్తది. మరి మధ్య తరగతి వాళ్ళు కొనుక్కోలేము అలా కాబట్టి మా మహిళలకి అండగా ఆయన ఒక భరోసా తెచ్చింది కూడా చాలా సంతోషంగా ఉంది. మాకు డబ్బులు సేవ్ చేసుకొని ఇంకా మీకు సంతోషంగా హ్యాపీగా ఉండగలుగుతాం. అది.
మరేంటమ్మా అసలు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి పరి పరిపాలనకి ఈ రోజున వంద రోజులు అవుతుందో చంద్రబాబు పరిపాలనకి ఒక మహిళగా ఇద్దరి మధ్య తేడా ఏం చెప్తారు అసలు?
మా తేడా ఏంటంటే ఆయన ఎంతసేపు అక్కడే కూర్చొని చేయడమే గానీ, బయటకొచ్చి చేయడం అలాగే ఉండదు. అది చేసే చేస్తున్నా కూడా ఆహ్, ఆయన చుట్టుపక్కలోళ్ళకి అందుద్దే గానీ బయట వాళ్ళకి అందేది కాదు. ఆయన చేసిన ఎంతవరకు చేసి సగం చేసి, సగం చేయక, సగం జనాలకు అందేది కాదు జగన్ చేసేది కూడా. అది ఆయన సంగతైతే ఎంత తెలియదు గానీ చంద్రబాబు నాయుడు మాత్రం వచ్చాక జనాలు ప్రతి మనిషి దగ్గరికి వెళ్తుంది ఆయన చేసిన పరిపాలన. హ్మ్, ముసలోళ్ళని అడిగినా, చిన్న పిల్లల్ని అడిగినా ఇలా చేశాడా అన్న అనేది మనిషి దగ్గరికి వెళ్తుందనమాట ఆయన పరిపాలన.
మరేంటమ్మా ఫైనల్గా అసలు చంద్రబాబు గారి పరిపాలనతో ప్రజలంతా సంతోషంగా ఉన్నారు అసలు?
బావుంటుంది. అన్నం ఆ! ఉన్నారండి. ఈ మధ్యలో వేయకపోవడం ఏమో గానీ, చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఆయన హామీలే గానీ, ఆయన చేసిన ఆహ్, అదే చెప్పిన ఆ వాగ్దానాలన్నీ కూడా చేస్తాడు. చేస్తున్నారు కూడా నుంచొని. చూస్తున్నాం కూడా. మా వాకిటికి ముందే వచ్చాడు. పడవలేంటి, ఫుడ్ ఏంటి, అన్నీ బయట నుంచి పంపించడం, అన్నా క్యాంటీన్లు పెట్టడం ఏంటి, ఇళ్ళు లేని వాళ్ళకి ఇల్లు స్థలాలు ఇవ్వడం ఏంటి, మళ్ళీనేమో ఇప్పుడు రేపు ఆహ్, అమ్మ అది గ్యాస్ బండ్లు సిలిండర్లు ఇవ్వడం ఏంటి, ఇలాంటి చాలా పథకాలు కూడా ఆహ్, డ్వాక్రా మహిళలకి ఇవ్వడం ఏంటి, అన్నీ కూడా చాలా చేస్తున్నాడు. ఇంకా చేస్తాడు కూడా. అయన్నీ కూడా ఆయన నిలబెట్టుకుంటాడని కూడా మాకు నమ్మకం ఉంది.
ఏంటమ్మా ఈ రోజున తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం గురించి కూడా సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాల వల్ల ఇలా జరుగుతుందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు దాని గురించి ఏం చెప్తారు అసలు?
అది హిందూ ధర్మం కోసం చాలా తప్పు చేసినట్టే ఆ కొవ్వు పదార్థాలు అది ఇవ్వడం అనేది. అది చాలా అలా చేసిన వాళ్ళకి కంపల్సరీ శిక్ష పడాలి. ఇప్పుడు టీవీలో కూడా అది నేను చెయ్యట్లేదని చెప్పినా కూడా ల్యాబొరేటరీలో అన్నీ సాక్ష్యాలుగా కాగితాలన్నీ చూపిస్తున్నారు. అది చేసిన వాళ్ళకి ఎవరికైనా chandrababu naidu కంపల్సరీ వాళ్ళకి శిక్ష విధించాలనిగా కోరుతున్నాను. దేవుడు కూడా క్షమించలేనిదనమాట.
ఏంటి మరి chandrababu గారు chandrababu గారు ఈ రోజున హిందూ ధర్మాన్ని మొత్తం క్షమించాలని అడగాలని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఆయన ఏం తప్పు చేశాడని అడగడానికి ఏం చేయలేదన్న అది చూపి నిరూపించమనండి. ఆయన అన్ని వాగ్దానాలు చేస్తున్నాడు. ఇంకా తప్పు జరిగిన చోట నేను ఎక్కడ జరిగింది కూడా చేస్తున్నాడు. అన్యాయం కోసం జైలుకి కూడా వెళ్ళాడు అనవసరంగా. అది ఆ రోజైతే మేమందరం చాలా బాధపడ్డాం. ఎప్పటికైనా అన్యాయ న్యాయమే గెలుసుద్ది. అన్యాయం మాత్రం ఎప్పటికైనా అది రుజువు బయటపడిన తర్వాత వాళ్ళకి తప్పకుండా శిక్ష పడాలి. పడేలాగా చేస్తారు chandrababu naidu. ఇది దేవస్థానానికి మాత్రం చాలా తప్పండి. వాళ్ళకి శిక్ష పడాలి కంపల్సరీ. అది ఎంతో పవిత్రమైన దేవుడిది ఆహా ప్రసాదం నలుగురికి పంచుకొని తినే ప్రసాదాన్ని అలా కొవ్వు పదార్థంతో చేయడం చాలా దుర్గా అదే అంటారు కదా, అట్లా చాలా అన్యాయం అనమాట. శిక్ష మాత్రం కంపల్సరీ పడాలి. అలా చేయకూడదని చెప్పాలి.